అందరికీ నమస్కారం. Welcome to R nine news. నేటి వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎంఎస్ జూనియర్ కళాశాల ఫుట్బాల్ క్రీడా మైదానంలో మంగళవారం తెరచాప షూటింగ్ ప్రారంభమైంది. ఈ షూటింగ్ కి చూడడానికి వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ సందర్భంగా తెరచాప హీరో నవీన్ రాజ్ మరియు నిర్మాత కైలాష్ మాట్లాడుతూ.
స్టార్ట్ అండి.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు నవీన్ రాజ్. రీసెంట్గా యాత్ర టూలో కొడాలి అనే క్యారెక్టర్ చేశాను. ఇప్పుడు తెరచేప అనే సినిమాలో మెయిన్ లీడ్గా చేస్తున్నాను. మత్స్యకారుల మీద సినిమా చేస్తున్నాం అండి. ఆల్మోస్ట్ ఇది లాస్ట్ షెడ్యూల్ అన్నమాట. ఇంకొక వన్ డే అయితే షూట్ కంప్లీట్ అవుతుంది. ఈ ఊర్లో ఆ, ఒక మంచి లొకేషన్ దొరికింది. సో ఇక్కడ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ప్రజలు కూడా చాలా సపోర్ట్ చేశారు మాకు. అండ్ మా దాంట్లో నటిస్తున్న కొంతమంది నెగిటివ్ రోల్ చేస్తున్న పర్సన్ అవ్వచ్చు, రా రాజేష్ మీ ఊరు అబ్బాయే. అలాగే ఇందులో రాజీవ్ కనకాల గారు చేశారు. ఇంకా మంచి కాస్టింగ్, పుష్ప ఫేమ్ కేశవ కానీ, గబ్బర్ సింగ్ బ్యాచ్, జబర్దస్త్ వాళ్ళు, సో నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు ఉన్నారు. సో ఇది ఫైనల్ షెడ్యూల్ కంప్లీట్ చేసుకున్నాం అన్నమాట. మోస్ట్లీ సమ్మర్కి మేము ముందుకు రాబోతున్నాం. మత్స్యకారుల లైఫ్ని ప్రజలకి ఆ, ఏమంటారు, నవ్విస్తూ, బాధ పెడుతూ, అలాగే మీకు కావాల్సిన ఎమోషన్స్ కానీ, మీకు కావాల్సిన యాక్షన్స్ కానీ, మీకు కావాల్సిన లవ్ కానీ అన్నీ చెప్తూనే వాళ్ళ గురించి, వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక మంచి అద్భుతమైన ఒక మెసేజ్ని చెప్పాలని director Joel George debut film అయినా కూడా చాలా బాగా తీశాడు. ఇందులో నేను ఇంత మంచి క్యారెక్టర్ ఒక లీడ్గా చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అండ్ నా టీం తరపున ఈ ఊర్లో నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఎవరైతే ఈ స్కూల్ సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, మీడియా వాళ్ళు అవ్వచ్చు, ప్రజలు అవ్వచ్చు, చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. వెరీ సూన్ సమ్మర్లో మేము ముందుకు రాబోతున్నాం. మేబీ నెక్స్ట్ మంత్ టీజర్తో ముందుకు వస్తున్నాం. అందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలి. బ్లెస్ చేస్తే ఇంకా మంచి టీమ్స్ ముందుకు వస్తాయి, మంచి మంచి కాన్సెప్ట్స్ వస్తాయి. Thank you, thank you so much అండి.
కైలాష్ అండి. నాది నేటివ్ గుత్తినే. నేను ఇక్కడ గుత్తిలో బిజినెస్ చేస్తుంటాను. ఒక సినిమా తీయడం జరిగింది మేము, తెరచాప అని. ఆల్మోస్ట్ సినిమా అంతా కంప్లీట్ అయింది. జస్ట్ ప్యాచ్ వర్క్ కోసం మనం ఇక్కడ ప్లాన్ చేసి ఈరోజు కంప్లీట్ చేస్తున్నాం సినిమా. నెక్స్ట్ మంత్లో మనం pre release event, teaser cutting అవన్నీ ఉంటాయి. దయచేసి అందరూ చూసి ఆదరించవలసిందిగా కోరుచున్నాం.